మీరు చూస్తున్నది MeeTV news. Motivate, educate, entertain.
Government హాస్పిటల్లో బ్రహ్మకుమారిస్ ఆధ్వర్యంలో ఈరోజు మరి రక్తదాన శిబిరం, మరి ఎప్పుడు కూడా దాది ప్రకాష్ మణి గారి పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా మరి నూట ముప్పై దేశాలలో మరి రెండు మూడు రోజులలోనే ఈ రక్తదాన శిబిరాలు పెట్టి పెద్ద ఎత్తున మరి ప్రాణ ప్రాణానికి అంటే యాక్సిడెంట్స్ అవుతుంటుంటాయి, తర్వాత రక్తం హీనత కూడా వస్తుంది కొంతమందికి, ఆ రక్తం లేకపోతే చనిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక యాక్సిడెంట్సే కాదు, హాస్పిటల్స్లో రకరకాలుగా రకరకాల గ్రూప్ల మరి ఆ బ్లడ్ దొరకడం కష్టం. మరి వీరి ద్వారా వీరు చేస్తున్నటువంటి కార్యక్రమంలో నిజంగా వేలాది మంది, లక్షలాది మంది అని చెప్పొద్దు, మరి నూట ముప్పై దేశాలలో ఈ రక్తదాన శిబిరాలు ఏర్పరిచి మరి గొప్ప కార్యక్రమాన్ని మరి గత మరి ఇరవై ముప్పై సంవత్సరాలు అవుతుందా, ఎక్కువ అవుతుందా, మరి ఎక్కువగా ఈ ఎనభై ఎనభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా చేసిన. నేను కూడా లాస్ట్ టైం మలక్పేటలో అటెండ్ చేసిన ఈ బ్రహ్మకుమారిస్ ఒక మీటింగ్ అటెండ్ చేసిన, నిజంగా చాలా గొప్పగా అనిపించినది. ఈ ఇయర్ కూడా మళ్ళీ అక్కడికి రావాలని చెప్పి చెప్పినారు. మనకి ఇక్కడ కల్వకుర్తిలో ప్రోగ్రామ్స్ ఉండే, ఇక్కడ కూడా చేసినారు కాబట్టి రక్తదాన శిబిరానికి నేను అందరికీ యువకులకు ముఖ్యంగా చెప్తా ఉన్నాను, మనం రక్తం ఇవ్వడం ద్వారా ఇంకొక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం కాబట్టి మంచి కార్యక్రమం. మరి ఇందులో పాల్గొని ఈ ఈ సందర్భంగా మరి రక్తదానం చేయాలని చేయాల్సిందిగా అందరినీ నేను కోరుతా ఉన్నా. నాతో పాటు మరి ఆర్డీఓ గారు, తర్వాత డాక్టర్స్ డాక్టర్స్ సూపరింటెండెంట్ గారు శివరాం గారు, వారి డాక్టర్స్ బృందము, అదేవిధంగా బ్రహ్మకుమారిస్ వాళ్ళ బృందం అంతా సిస్టర్స్ ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా ఇంకెవరు మన శ్రీకాంత్ గారు, తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు, సంజీవ గారు, అందరు కూడా ఉన్నారు. మున్సిపల్ కమిషనర్ గారు భూపతి రెడ్డి గారు ఇప్పుడే వచ్చిండ్రు, తర్వాత ఆనంద్ గారు వచ్చిండ్రు, లేటుగా వచ్చినా వచ్చేసారు అందరూ, విజయ్ కుమార్ గారు, అందరికి కూడా నమస్కారం. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను, అందరి రక్తదానం చేయడం నుంచి నష్టం లేదు, ఫ్రెష్గా అవుతూ ఉంది, ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళ మొత్తం కనీసం. కాబట్టి అందరు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా, రక్తదానం చేయాల్సిందిగా నేను అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాను. Thank you. ముఖ్యంగా బ్రహ్మకుమారి ఈ కార్యక్రమం చేయడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను.
ఓం శాంతి. ఈరోజు బ్రహ్మకుమారిస్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ మన కల్వకుర్తి పట్టణంలో మన గవర్నమెంట్ హాస్పిటల్ మన శివరాం సార్ గారి సహకారంతో ఇక్కడ బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ మేము ఏర్పాటు చేయడం జరిగింది. గత ఎనిమిది రోజులుగా మేము అందరికీ కూడా ఇన్ఫామ్ చేస్తూ ఉన్నాము. మూడు వందల మందికి ఎక్కువగానే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఉదయం నుండి వస్తూనే ఉన్నారు. ఇంకా ఈ కార్యక్రమం ఇలాగే నాలుగు గంటల వరకు కొనసాగుతూ ఉంటుంది. మరి అందుకే మేము బ్రహ్మకుమారిస్ మొత్తం వరల్డ్ వైజ్గా ఈ యొక్క ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఒక లక్ష యూనిట్స్ జమ చేయాలి అనేది కాన్సెప్ట్ ఉన్నది. కాకపోతే ఇప్పుడు త్రూఅవుట్ ఇండియాగా టూ ల్యాక్స్కు దగ్గర వచ్చేసింది. వరల్డ్ రికార్డ్ బ్రేక్ అయిపోయింది. అంటే ప్రతి ఒక్క ఆరు వేల బ్రాంచెస్లో మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కాన్సెప్ట్ ఏంటి అంటే, మన దాది ప్రకాష్ మణిజీ గారు తన పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తను మాజీ ముఖ్య ప్రశాసిక ఉన్నారు కాబట్టి దాది గారి పేరు మీద ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. తను ఉన్నప్పుడు ఈ యొక్క ప్రోగ్రాంను చాలా ముందుకు తీసుకెళ్లారు, మాతలను, యువకులను అని. ఒక నిమిషం. మరి దాదీజీ దాది ప్రకాష్ మణి గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. తను మాజీ ముఖ్య ప్రశాసిక. తను ఉన్నప్పుడు ఈ సేవలను ఎంతో ముందుకు తీసుకెళ్లారు. యువకులకు, మాతలకు వ్యసన్ముక్తి గురించి కానీ, ప్రతి ఒక్కరి లోపల అవేర్నెస్ కానీ, శాంతిని ఇవ్వడం కానీ, అంధకారాన్ని, మూఢ విశ్వాసాలను దూరం చేస్తూ ప్రతి ఒక్కరి లోపల ఆధ్యాత్మిక జాగృతిని తీసుకొచ్చారు. మరి తన సేవలకు గుర్తింపుగా యుఎన్ఓలో సభ్యత్వం లభించింది. తనకు శాంతిదూత, జ్ఞానరత్న, ధర్మరత్న అనేటువంటి ఎన్నో అవార్డ్స్ కూడా ఇచ్చారు. ఒక స్టేజ్ మీద అన్ని మతాలకు సంబంధించినటువంటి సాధు మహాపురుషులను కూర్చోబెట్టడం అది ఇంపాసిబుల్. కానీ దాదీజీ గారు ఆ యొక్క కార్యక్రమాన్ని చాలా సవ్యంగా నిర్వహించారు. ఒకే స్టేజ్ పైన అందరు కూర్చున్నారు. మరి దాదీజీ గారి పాద నమస్కారాలు చేసిండ్రు. అంటే దాదీజీ ఎలా ఉన్నారంటే ఎప్పుడు స్మైలింగ్. ఇక్కడ మనం ఫోటోలో కూడా చూస్తున్నాము. ఎవరికి ఎంత కోపం ఉన్నా కానీ కూడా తన చిరునవ్వుతోనే అందరినీ శాంతిగా చేసేవాళ్ళు. మరి బ్రహ్మకుమారి సంస్థను ఇంత ముందుకు తీసుకెళ్ళడానికి ముఖ్య కారకులు మన దాది ప్రకాష్ మణి గారు. ఇది పద్దెనిమిదవ వర్ధంతి పుణ్యతిథి కాబట్టి ప్రతి సంవత్సరము దాదీజీ పేరు మీద మేము ఒక్కొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాము.
ముఖ్యంగా ఫస్ట్ సారి అంటే మేము విషెస్, గుడ్ విషెస్ అంటే ఈరోజు ప్రపంచంలో చూస్తున్నాం అందరికీ నెగిటివ్ థాట్స్ ఎక్కువైపోయినాయి కాబట్టి ఈ యొక్క వాతావరణాన్ని పీస్ఫుల్గా చేయడానికి ప్రతి ఒక్కరు కూడా గుడ్ విషెస్ అంటే మనం ఉదయం నుండి రాత్రి వరకు ఇప్పుడు ఏ విధంగా బ్లడ్ యూనిట్ మనం కాంటాక్ట్ చేస్తున్నామో, బ్లడ్ యూనిట్ నిల్వ చేస్తున్నామో, అట్లా ప్రతి ఒక్క మానవులు మంచి సంకల్పాలను మన బుద్ధిలో జమ చేసుకుంటూ ఇతరులకు కూడా అది షేరింగ్ చేయాలి అనేటువంటి కార్యక్రమాన్ని చేసినాము. ఒకసారి వ్యసన్ముక్తి గురించి మూడు లక్ష మూడు కోట్ల మంది యువకులు మేము వ్యసనాల నుండి దూరం అవుతాము అని చెప్పి ప్రతిజ్ఞ పత్రాన్ని రాసిచ్చారు. అంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక ప్రోగ్రామ్ని దాదీజీ పేరు మీద మేము చేస్తున్నాము. ఈ సంవత్సరము బ్లడ్ డొనేషన్ చేయడానికి ముఖ్య కారణం ఏంటి అంటే మనం చూస్తున్నాం ఇప్పుడు ఎన్నో రకాలైనటువంటి యాక్సిడెంట్స్ అవుతున్నవి, తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నవి, క్యాన్సర్ ప్రాబ్లమ్స్ వస్తున్నవి. ముఖ్యంగా మహిళలు డెలివరీ ప్రాబ్లంలో ఎంతో రక్తం కూడా ఉపయోగపడుతున్నది. మరి మా హెడ్ ఆఫీస్ వాళ్ళు, మా పెద్దవాళ్ళు ఇవన్నీ ఆలోచించి ఈ సంవత్సరం దాదీజీ పేరు మీద ఈ బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాం పెట్టారు. మరి ఒక్కొక్క రక్తపు చుక్కకు చాలా వాల్యూ ఉంది. ఇప్పుడు మనం ఎన్ని కొనాలన్నా కూడా బంగారు కానీ మార్కెట్లో ఏదైనా కూడా కొనగలుగుతాం, కానీ బ్లడ్ అనేది ఎక్కడ కూడా మార్కెట్లో దొరికేది కాదు, అది మనలోనే ఉంది. కానీ మనము ఈ త్యాగాన్ని చేయడం ద్వారా ఒక రక్తపు చుక్కను మనం త్యాగం చేసి దానం చేసినా కానీ కూడా ఎంతోమంది ప్రాణాలను మనం నిలబెట్టి నిలబెట్టినట్లు అవుతుంది. ఎంతోమంది పేషెంట్స్ ఉంటారు, మరి వాళ్ళు ఎంత కష్టాలలో ఉంటారు, మనని ఆ సమయంలో ఒక దేవునిలాగా చూస్తారు. అంటే దేవునిలాగా వచ్చి మాకు రక్షించి బ్లడ్ ఇచ్చారని, అంటే ఇండైరెక్ట్గా ఇది అందరికీ కూడా వాళ్ళకు బ్లెస్సింగ్ అనేది షేర్ అవుతుంది. ఆ బ్లెస్సింగ్ ద్వారా వాళ్ళకు కూడా ఎన్నో సమస్యల నుండి దూరం అవుతారు. అందుకే ఈరోజు ఉదయం నుండి మన ఈ ముఖ్య మన కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ అన్నయ్య గారు, డిఎస్పి గారు, ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు, కమిషనర్ గారు అందరు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేశారు. ముఖ్యంగా మేము ఇంత మంచిగా ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ నిర్వహించడానికి కారకులు మరి మన సూపరింటెండెంట్ సార్ శివరాం సార్ గారు, మరి నాగర్ కర్నూలు నుండి వచ్చిన టీము, వీళ్ళందరి యొక్క సహకారంతో ఈ కార్య ఈ కార్యక్రమాన్ని మేము చాలా విజయవంతం చేసినాము. ఇంకా మూడు నాలుగు గంటల వరకు కూడా ఈ ప్రోగ్రాము ముందు కొనసాగుతూ ఉంటుంది. వచ్చేవాళ్ళు వచ్చి ఇంకా బ్లడ్ డొనేషన్ ఇస్తూనే ఉన్నారు. మరి జడ్చర్ల నుండి, నాగర్ కర్నూలు నుండి కూడా ఇక్కడ లోకల్ అన్నటువంటి మా సభ్యులు అందరు కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఈ ప్రోగ్రాంను ముందుకు తీసుకెళ్లారు. మరి ఇక్కడ వచ్చినటువంటి మా మీడియా మిత్రులు, తర్వాత మా ముఖ్యంగా మా మియార్స్ రాజేందర్ అన్నయ్య, వీళ్ళందరూ కూడా మాకు సహకారం ఇచ్చి ఈ ప్రోగ్రాంని ఇంత విజయవంతం చేశారు. మరి ఈ కార్యక్రమంలో అందరూ సహకరించిన వాళ్లకు మేము పేరు పేరున బ్రహ్మకుమారిస్ వారి తరఫు నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం శాంతి, ఓం శాంతి.